Hi friends, welcome to Sridevi fashion vlogs. ఇప్పుడు మీకు ఆంధ్ర చేపల పులుసు చేసి చూపిస్తున్నాను. కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా, అల్లం, వెల్లిపాయ, కొబ్బరి, ఇలాచి, చెక్క లవంగ, జీడిపప్పు, ధనియాలు, మిరియాలు అండ్ కొత్తిమీర, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు. ముందుగా చేపలు టూ కేజీ తీసుకున్నానండి నేను. ఉప్పు వేసి బాగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి, బాగా కిందకి మీదకి చేసుకున్న తర్వాత ఒక జగ్గు వాటర్ వేసి బాగా కడగాలి. అట్లా టూ టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలండి. నేను తొక్క తీపిచ్చేసానండి చేపలకి, మంచిగా క్లీన్గా ఉంటాయని. మీరు అలాగే చేసుకోండి. టూ టైమ్స్ కడుక్కున్నాక డేక్షాలో వేసుకొని ఇప్పుడు కట్ చేసుకున్న మిర్చి ఉంటుంది కదండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఉంటుంది, అది యాడ్ చేసుకోండి. యాడ్ చేసినాక కారము ఎయిట్ స్పూన్స్ యాడ్ చేశానండి నేను టూ కేజీస్కి. ఇది లైట్ స్పైసీ అంతేమి ఉండదండి, medium spicy. One one tablespoon పసుపు యాడ్ చేయాలి యాడ్ చేసుకోండి. ఆయిల్ ఎయిట్ స్పూన్స్ యాడ్ చేశానండి. బాగా మిక్స్ చేసుకోవాలి, ఉప్పు, పసుపు, కారం అన్నీ పట్టేంత. చింతపండు నానేసి పక్కన పెట్టుకోండి. ఉప్పు సరిపడా వేసుకోండి టూ కేజీస్కి. బాగా కలుపుకున్నాక చింతపండు పులుసు ముక్కలు మునిగే వరకు యాడ్ చేసుకోవాలండి. బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ట్వంటీ మినిట్స్ వరకు బాగా ఉడకాలండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం మనం. చెక్క లవంగాలు కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేస్తే టేస్ట్ మారిపోద్ది. మూడు ఇలాచి, మిరియాలు కొంచెమే వేసుకోవాలి, వన్ స్పూను.
జీడిపప్పు జీడిపప్పు కొంచెం యాడ్ చేసుకోండి. ధనియాలు కూడా యాడ్ చేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి రోస్ట్ అయినాక కొబ్బరిని మంచిగా కాల్చుకోవాలి స్టవ్ మీద. కాలితే టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మసాలాలు మసాలాలన్నీ మిక్సీ చేసుకోవాలండి. చేపల పులుసు బాగా దగ్గరకు అవ్వాలండి. మసాలాలన్నీ మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ డ్రై డ్రై పొడుము పట్టుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసి సాఫ్ట్గా మిక్సీ పట్టి కూరలో యాడ్ చేసేయండి యాడ్ చేసేయండి. బాగా దగ్గరకు వచ్చేదాకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోండి. గంటతో లైట్గా అట్లా టచ్ చేసి కలపండి. క్లాత్ తీసుకుని ఇలా కలుపుకోండి, ముక్కలు చిద చిదుపుకోకుండా ఉంటాయి. ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ కొద్దిగా లైట్గా ఉడకనివ్వండి, అంతేనండి. మీకు ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి. Bye friends.